ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ లేవట్లే. టైం ఇప్పుడు 12 అవుతుంది. మేదరమెట్ల కాస్త దూరం వచ్చా అంతే, సెల్ఫ్ లేవట్లేదు. నరుకూరు లోడింగ్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ 2 పాయింట్లు loading. First point Narukuru, second point Kavali. 2 పాయింట్లు లోడింగ్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఒక 3000 డీజిల్ కొడుతున్నా. సో అప్పటి వరకు. అండ్ ఈరోజు చూడాలి ఎంత తొందరగా లోడ్ అవుతుంది ఏంటని. అంటే కొద్దిగా నరుకూరులో అయితే కాస్త మెటీరియల్ ఎక్కుతుంది, అండ్ మిగతాది ఏంటంటే కావలి దగ్గరలో ఎక్కుతుంది. కావలి దగ్గర ఎక్కడ లోడింగ్ పాయింట్ అయితే తెలియదు నాకు. లోడింగ్ చేసే వాళ్ళు వస్తారంట, చూపిస్తారు. లోడింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయేమో తెలియదు. ప్రజెంట్ టైం వచ్చేసి 10:20 అవుతుంది. ఇప్పుడు ఇంకా లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళలేదు, నరుకూరు లోడింగ్ పాయింట్కి ఇంకా 9 కిలోమీటర్లు ఉంది. బండి లోడ్ చేసి పక్కన పెట్టుకున్న ఆడ పెట్రోల్ బంక్ ఉంది, ఇక్కడికి వెళ్తున్నాను. మనీ కొద్దిగా అమౌంట్ చేంజ్ చేసుకోనికి 500 నోట్లు ఉన్నాయి. అవి కానీ చేంజ్ చేసుకోకపోతే ఆర్టీఓలు కానీ పట్టినారనుకో, చేంజ్ ఇవ్వండి అంటే ఎవరు ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. అందుకే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఒక 500 చేంజ్ చేస్తే నా 500 తీసుకోవాలి. ప్రజెంట్ కావలి బైపాస్ ఇప్పుడే ఎక్కుతున్నా. మార్నింగ్ పెట్టినాను లోడ్కి నరుకూరులో లోడింగ్ అనేది అయిపోయింది తొందరగానే. 1 గంటకి కావలి వచ్చాం లోడింగ్ గురించి. అంటే 2 లోడింగ్ పాయింట్లు, ఫస్ట్ వచ్చేసి నరుకూరు, సెకండ్ వచ్చేసి కావలి. అయితే మార్నింగ్ లోడ్ అయిపోయింది, తొందరగానే లోడ్ అయిపోయింది. ఒక 1 గంటకి వచ్చాము మేము, 1 గంట 1 గంటన్నరకి ఇలాగా కావలి వచ్చాము. అక్కడ ఏమైందంటే మాకు ఇక్కడ పాయింట్ తెలియదు ఎక్కడ లోడింగ్ పాయింట్ ఏంటనేది. లోడింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళకి కూడా తెలియదు ఇక్కడ పాయింట్. ఇక్కడ ఒక అంటే మొత్తం 2 పార్టీలు. ఈ పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి లొకేషన్ పంపించడం రాదంట. సో వేమెంట్ వే బ్రిడ్జి దగ్గరకు వచ్చి వే బ్రిడ్జ్ చేసుకొని లొకేషన్కి అక్కడ నుండి వే బ్రిడ్జి నుండి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2 కిలోమీటర్లకి వాళ్ళు రాలేదు. వాళ్ళు రాపోగానే మేము వాళ్ళకి వీళ్ళకి అడుక్కుంటూ పోయేటప్పటికి 2:30 ఇలా అయిపోయాయి. దానివల్ల ఏమైందంటే అలాగా ఉన్నది కాక లేట్ అయిపోయింది. ఇక్కడ నుండి ఒంగోలు వచ్చేసి 65 కిలోమీటర్లు. ఒక కంపెనీ బంకు దాటిస్తా, ముందేమైనా HP petrol bunk ఉంటే ఆడ కొట్టించుకుంటాను. ఫుల్ టైం కొట్టించుకోమన్నారు ఓనర్ గారు. ట్రిప్ అయితే ఓనర్ గారు ఏం చెప్పలేదు, అర్జెంట్గా వెళ్ళి తొందరగా వెళ్ళని, మార్నింగ్ 7 గంటలకి ఇలా పెట్టాను ఏం చెప్పలేదు. బట్ చూస్తాను ఎక్కడి వరకు వెళ్తున్నా ఏంటో అనేది. లే మార్నింగ్ వరకు కంటిన్యూ కొట్టేస్తానంటే పర్లేదు, మార్నింగ్ వరకు వెళ్ళిపోగలను అంటే పర్లేదు. లేకుంటే మాత్రం ఎక్కడైనా నిద్ర వచ్చిందంటే ఆపుకొని పడుకొని తర్వాత నో ఎంట్రీ టైం అయిపోయిన తర్వాత 11 గంటలకి వెళ్తా. అంత అర్జెంట్ ఏమైనా రేపు ఏమైనా లోడ్ ఉంటే అక్కడ అర్జెంటుగా వెళ్ళిపోవాలి. ఏం లోడ్ లేకపోతే పర్లేదు మన ఇష్టం. అయినా ఓనర్ గారు చెప్తారు, ఫోన్ చేస్తారు కాసేపు పోతే. సో చెప్తారు ఏమైనా లోడ్ ఉన్నదంటే సార్ తొందరగా పడుకోకుండా వెళ్ళాలి అనుకుని. వాళ్ళు పర్టికులర్గా నువ్వు పడుకోకుండా వెళ్ళు అనుకుని చెప్పరు, బట్ తొందరగా వెళ్ళిపోను అంటారు. అప్పుడు అర్థమైపోతుంది తొందరగా వెళ్ళిపోవాలంటే 7 గంటలకు వెళ్ళా నో ఎంటర్ టైం ముందే వెళ్ళిపోయి అక్కడ అన్లోడ్ చేసుకొని మళ్ళీ 11 గంటలకు నో ఎంటర్ ఓపెన్ చేస్తారు కాబట్టి అప్పుడు సిటీలో వెళ్ళైనా అవుట్స్కట్లో అయినా వెళ్ళి ఎక్కడైనా లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోమని.
అది ఆయన చెప్తారు, చెప్పారంటే వెళ్దాం, అంటే మన బట్టి ఉంటుందిలే. మనకి నడుపుతాము, ఎంత దూరం నడుపుతానో అంత దూరం నడిపి నిద్ర వస్తే పడుకుంటాను, లేదు అంటే వెళ్ళిపోతా. మా ఫ్రెండ్ బండి ఇది రాజమండ్రి నుండి నెల్లూరు వస్తుంది. ఒంగోలు దగ్గర అయినా లేకుంటే దాని ముందైనా కలిస్తే కాస్త మాట్లాడుకొని సో మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. ఆయనది కూడా అర్జెంట్ లోడు, ఏదో చెట్లు వేసుకొని వస్తున్నారంట. ఆపేటట్టుంటే కాసేపు మాట్లాడుకొని అలాగ వెళ్ళిపోతాము ఇద్దరము. రోల్ అనేది యాక్చువల్లీ నేను మొన్న హైదరాబాద్ నుండి లోడ్ తీసుకొచ్చాను నెల్లూరు. అంటే సాటర్డే శనివారం రోజు లోడ్ తీసుకొచ్చాను, సండే రోజు లోడ్ లేకున్నా. సో సండే రోజు ఏం చేశానంటే బండి టైర్లు అనేవి మార్చుకున్నాను. అంటే లోపల బయటకేసి బయట లోపలికి వేసాను. ఎందుకంటే కొత్త టైర్లు ఇవి, యాక్చువల్లీ సీల్ టైర్లేని అయినా మార్చుకోవాలి. అరిగిపోతాయి, ఒక సైడ్ అరిగిపోతాయి లోపల పక్క, ఎందుకంటే వెయిట్ మొత్తం అది సెంటర్ టైర్ మీద పడుతుంది కాబట్టి సో అది అరుగుతుంది, అందుకే మార్చుకోవాలి. కొత్త టైర్ అయినా కూడా ఎలానో కొత్త టైర్లే కదా మార్చుకోకపోయినా పర్లేదు అనుకున్నా అంటే కాదు, అది మార్చుకోవాలి. మార్చుకుంటే కొద్దిగా లైఫ్ వస్తాయి టైర్లు అనేవి. లేదు మార్చుకోలేదు అంటే అయిపోతుంది, ఒక పక్క వెయిట్ పడి పోతాయి టైర్లు. ఇంకా టైర్లు అనేవి మార్చుకున్నాము. తర్వాత కొన్ని బ్రేక్ లైట్లు అండ్ పార్కింగ్ లైట్లు. ఇంకోటి ఏంటంటే నా డిమ్ము డిప్పర్లోన నాది డిప్పర్ ఒకటి పోయిండు, డిప్పర్ లైట్ ఒకటి లెఫ్ట్ సైడ్ది వాళ్ళు కాయిల్ అనేది కాలిపోయి ఉంటుంది, అదొకటి మార్చుకున్నాము. ఇండికేటర్లు బాగానే ఉంటాయి ముందు నుండిని. పార్కింగ్ లైట్లు కొత్త పార్కింగ్ లైట్లు వేసుకున్నాం, పాతవి ఆల్రెడీ ఉంది కానీ కాకుండా కొత్త వేసుకున్నాను. ఇంకోటి హార్న్, ఇంతకుముందు అనేది నైట్ టైం లైట్లు వేస్తే ఎయిర్ హార్న్ అనేది రాదు. సో ఇప్పుడు బ్యాటరీ హార్న్ అయితే బాగుంటుంది అనుకొని ముందు బ్యాటరీ హార్న్ పోయి ఉంటుంది, ఎయిర్ హార్న్ రాదు కాబట్టి అప్పుడు ఏం చేసాము, మళ్ళీ బ్యాటరీ హార్న్ వేయించుకున్నాను. అది కొద్దిగా సౌండ్ అనేది తక్కువ వస్తుంది ఇప్పుడు కూడా. ఈసారి మళ్ళీ నెల్లూరు వెళ్ళేటప్పటికి మళ్ళీ కాస్త హార్న్ అనేది పెద్దది వేయించుకుంటా. ఇప్పుడు హార్న్ అనేది ఇదో అసలు అంటే నాకే వినిపించదు అంత వస్తుంది, చిన్న హార్ను. అందుకే ఎలానో ఎయిర్ హార్న్ ఉంది కాబట్టి ఇది వేస్తుంటారు. బట్ వేరే డ్రైవర్ ముందు బండికి ఉండేరు కాబట్టి నేను ఇప్పుడు వచ్చాను కదా, నేను మార్చేస్తాను. మేదరమెట్ల దగ్గరలో ఉన్న లాస్ట్ టైం నేను కరెక్ట్ మేదరమెట్ల వచ్చేటప్పటికి నాకు 1:30 టైం పట్టింది. ఇప్పుడు ప్రజెంట్ 11:30. మేదరమెట్ల ఇంకొక 3 కిలోమీటర్లో నాకు మేదరమెట్ల. ఈరోజు కాస్త తొందరగా వచ్చాను అండ్ లొకేషన్ కూడా కాస్త తొందరగానే వెళ్ళిపోతానని చూపిస్తుంది. లాస్ట్ టైం అయితే ఇక్కడ మేదరమెట్ల దగ్గరకు వచ్చేటప్పుడు మార్నింగ్ 7:30కి చూపించింది అన్లోడింగ్ పాయింట్కి. ఇప్పుడైతే 5 గంటలకు చూపిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేదరమెట్ల వెళ్ళి అక్కడ ఏదైనా షాప్ దగ్గర ఆపి పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే అద్దాలు బ్యాక్ సైడ్ ఏమొస్తాయి కనిపించట్లే, టార్పల్ అనేది కవర్ అయిపోతుంది అద్దానికి, అది కొద్దిగా లోపల పెట్టుకుంటాను, టైట్ చేయించుకుంటా. ఇది రాంగ్ రూట్లో వెహికల్ వస్తే అసలు కనిపించవు. టార్పల్ అనేది కవర్ చేసుకొని ఏమో తినేస్తాను, తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాను.
ఇప్పుడు మార్నింగ్ అయితే అక్కడ వరకు వెళ్ళిపోతాను అనుకుంటున్నా, బట్ మధ్యలో ఏమైనా నిద్ర ఏమైనా వచ్చిందనుకో ఒక గంట ఆపుకుంటాను. గంట ఆపినా కూడా నేను 7 గంటలకల్లా నేను లొకేషన్కి రీచ్ అయిపోతాను. పర్లేదు, చూస్తా, ఆపేటట్టు ఉంటే ఆపుతాను, లేదు అంటే చూడేస్తాను మార్నింగ్ కల్లా. మేదరమెట్ల దాటాను, ఇక్కడ పక్కన ఆపుకున్నా బండి తెన్ని కానీ పార్కింగ్ లైట్లు వేసుకుని ఆపుకున్నాను. సెల్ఫ్ కాసేపు ఉంచుంటును, మళ్ళీ సెల్ఫ్ ఎక్కువసేపు ఆపితే ఎందుకు డీజిల్ వేస్ట్ అనుకుని సెల్ఫ్ ఆపాను. పార్కింగ్ లైట్లు ఉంటాయి కాబట్టి కొత్తగా రీసెంట్గా వేసాము. బ్యాటరీ ముందు నుండి కాస్త డౌన్. ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ లేవట్లే. టైం ఇప్పుడు 12 అవుతుంది. మేదరమెట్ల కాస్త దూరం వచ్చా అంతే, సెల్ఫ్ లేవట్లేదు. టైం ఇప్పుడు వచ్చేసి 5 అవుతుంది. ఎక్కడైతే మేదరమెట్ల ఆపానో, అంటే బండి స్టార్ట్ అవ్వకుండా సెల్ఫ్ అవ్వకుండా అయిపోయిందో ఆడనే ఉన్నా. ఇప్పుడు స్టార్ట్ అయింది బండి. అది కూడా హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ సంబంధించినోడు. ఆయన హైదరాబాద్ నుండి నెల్లూరుకు మెటీరియల్ తీసుకొస్తున్నారు. వాళ్ళ ఆపర్ లాస్ట్కి. ముందు నా తాడుగట్టు లాగున్నా అయిపోయాను, బ్యాక్ సైడ్ నుండి దోసినా కూడా అయిపోయాను. నైట్ ఎవ్వరు కూడా బండి ఆపలే. ఈ రూటు చెప్తుంటాను కదా, టైం అనేది వేస్ట్ అవుతుంటుంది అని. ఇగో ఇప్పుడు సింగిల్ వే ఇచ్చున్నారు. ఇది ఎప్పటికప్పుడు సింగిల్ వే ఇచ్చేస్తారు, ఎప్పటికప్పుడు ఏం చేసేస్తారో వీళ్ళు కదా. పక్కన కన్స్ట్రక్షన్ రోడ్ అవుతుంది. ఇలాగే దారి పొడుగున ఎక్కడ చూసినా కూడా ఇలాగే. నేను అనుకున్నానంటే 12 గంటలుగా మేదరమెట్లో వచ్చేసాను కదా, 6 గంటలకు వెళ్ళి పాయింట్లో పెట్టేస్తాను అనుకున్నా. ఇంకోటి ఏంటంటే అక్కడ 11.9 ఇలా కనిపిస్తుంది కదా, అది బ్యాటరీ పర్సంటేజ్. అది ఎప్పుడు 14 ఇలా ఉండాలి ఎగ్జాక్ట్లీ, లేకుంటే 13 అయినా ఉండాలి. అప్పుడు బ్యాటరీ వర్కింగ్లో కండిషన్లో ఉండేటట్టు. అది దాని మటుకు అదే తగ్గేస్తుంది, దాని మటుకు అదే పెరిగిపోతుంది. ఆటో పోతే సెల్ఫ్ కూడా ఎక్కువ సార్లు కొట్టలేదు, ఎందుకంటే బ్యాటరీ అనేది కొద్దిగా డౌన్లో ఉంది కాబట్టి. కొట్టినాను అప్పటికి ఒక 2-3 సార్లు, ఇంకా మళ్ళీ ఎక్కువగా కొట్టలేదు. ఏమంటే డైనమో కానీ పోయిందనుకో ఈసారి అప్పుడు ఉంటుంది, దానికి మించిన టార్చర్ ఉండదు. మళ్ళీ ఒకసారి నెల్లూరు వెళ్ళాక చెక్ చేయించుకోవాలి బ్యాటరీ పక్కా. ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే చెప్పాను, నైట్ టైంలో లైట్లు వేస్తుంటే హార్న్ పని చేయట్లేదు అని. అండ్ రీసెంట్గా ఏం చేసామంటే ఇక్కడ లైట్స్ అనేవి వేసాము, పార్కింగ్ లైట్లు ఇవన్నీ వేసాం కాబట్టి అది ఇంకా పవర్ ఎక్కువ తీసుకున్నట్టుంది. ఒకసారి వెళ్ళి చెక్ చేపిద్దాం, అసలు బ్యాటరీ మార్చేయాలంటే మార్పించాలి. ఎందుకంటే ఫ్యాన్ వేసినా కూడా ఏదో వేడిగా ఉంటుంది, ఆ టైంలో ఫ్యాన్ వేసుకుంటాను, 10 నిమిషాలు ఫ్యాన్ వేసుకుంటాను అన్నా కూడా భయం వేస్తుంటుంది. ఎందుకు ఇక్కడ బ్యాటరీ డౌన్ అయిపోయింది అనుకో, మళ్ళీ సెల్ఫ్ అవ్వదురా బాయ్, వద్దురా నాయన పోతే పోయింది ఆ ఫ్యాన్ వద్దు అనుకుని అలా అనిపించేస్తుంది. అదే ఒకసారి చూపించుకున్నాను అనుకో, బ్యాటరీ కొత్త బ్యాటరీ ఎలా వారంటీ కూడా ఉంటుంది, ఏమైనా అయితే మాత్రం మార్చేవచ్చు.
ప్రజెంట్ ఏల్చూరులో ఉన్నా. మధ్యాహ్నం 12కి వెళ్తే నాకు అక్కడ అన్లోడ్ అవుద్ది. లేదు అనుకో, లేట్ అయిపోయింది అనుకో, అన్లోడింగ్ అయినది కాదు. 12 గంటలకి ఇలాగా వెళ్ళిపోయానికి ట్రై చేయాలి, చూస్తా. ఎక్కువగా నైట్ టైం వెళ్ళడానికి ప్రిఫర్ ఎందుకు చేస్తానంటే, ఇప్పుడు మధ్యదారిలో నా సేల్ ట్యాక్స్లు, ఆర్టీఓలు డేలో ఎక్కువగా ఉంటారు, ఆపుతారు, ప్రతిసారి ఆపుతారు. అంటే నా దగ్గర పేపర్లు అన్నీ ఉన్నాయి, ఏం లేదని కాదు. వదిలేస్తారు, లేదు అంటే ఎంట్రీ ఇవ్వు, అంత ఇవ్వు, ఎంత ఇవ్వు అనుకుని అంటారు. అందుకే నైట్ టైం అనుకో ఏ టెన్షన్ ఉండదు, జమ్మని వెళ్ళిపోవచ్చు. డే టైం అందుకే ఎక్కువ వెళ్ళడానికి ట్రై చేయను. బట్ ఈరోజు ఇలా అయింది కాబట్టి ఈరోజు ఎక్స్పీరియన్స్ చూద్దాం. మొత్తానికి సేల్ ట్యాక్స్ వాళ్ళు ఆపారు. నేను అనుకున్నా మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఎన్ని దగ్గరలు ఆపుతారో ఏమో, ఎక్కడ ఆర్టీఓలు ఆపుతారో, ఎక్కడ సేల్ ట్యాక్స్ వాళ్ళు ఆపుతారో ఏమో. మరి ఆపారు, పేపర్లు చూపించమన్నారు, కొందరు అమౌంట్ కట్టమంటారు, వదలమంటారు. కాకుంటే మన వాళ్ళు బాగానే ఉన్నారు, లేకపోతేగా వదిలేశారు. పట్టా అనేది ఎంత కవర్ చేస్తున్నా కూడా అద్దంలో కనిపిస్తుందా? బ్యాక్ సైడ్ వచ్చే వెహికల్స్ కట్టినాను, మంచిగా కట్టాను నేను కూడా. బట్ మరి ఏం చేయలేను, ఓడిపోతుంటే మరి ఇంకేం చేయగలను. అక్కడ షార్ట్ చేసాను నార్కెట్పల్లిలా. ఇప్పుడు వరకు అసలు బ్యాటరీ పర్సంటేజ్ అనేది పెరగట్లేదు, అలా ఉంది. డైనమో ప్రాబ్లం అంటే డైనమో బ్యాటరీ లైట్ కూడా వెలగట్లేదు, డైనమో ప్రాబ్లం అని చెప్పనీకి. సరే బ్యాటరీ చూపించాలి, ఏమో ఏటవుతుందో ఏంటో. నేను నల్గొండ దగ్గరలో ఉన్నాను ప్రజెంట్. ఇండికేటర్లు కూడా పనిచేయట్లేదు, అసలు ఇండికేటర్లు కూడా పనిచేయట్లేదు. ఇప్పుడు కానీ సెల్ఫ్ కానీ ఆపాను అనుకో బై ఛాన్స్, మళ్ళీ స్టార్ట్ అవుతుందో లేదో చెప్పలేను. అందుకే అసలు ఎక్కడ సెల్ఫ్ ఆపకుండానే వస్తున్నా. ఏమో మెకానిక్ షెడ్లు కూడా కనిపించట్లేదు. బండి అనేది అన్లోడ్ అయిపోయి ఉంటే బాగా అయ్యాను, కానీ అన్లోడ్ అవ్వట్లేదు. పరదా అనేది అసలు ఉండట్లేదు, వెళ్ళిపోతుంది ఎక్కడెక్కడికో, ఊడిపోయి ఊడిపోయి వెళ్ళిపోతుంది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. మొత్తం చుట్ట పెట్టేశాను, మొత్తానికి చుట్టేసి పెట్టేశాను లోపల. ఆర్టీఓలైనా కాస్త నయము, సేల్ ట్యాక్స్ వాళ్ళు వాళ్ళకి మించున్నారు. ఎందుకంటే ఇప్పుడే ఆర్టీఓలు కనిపిస్తే వాళ్ళకి 100 రూపాయలు ఇచ్చేస్తా, సరే, ఎందుకంటే సర్టిఫికేట్ లేదు కాబట్టి ఒక 100 రూపాయలు ఇచ్చేస్తా, పర్లేదు, ఓకే రైట్ వదిలేస్తున్నారు. అదే సేల్ ట్యాక్స్లు అంటే నీ దగ్గర పేపర్లు ఉన్నా ఏందున్నా అది ఎందుకు అలా ఉంది, ఇది ఎందుకు ఎలా ఉంది, దానికి 500 తీసుకున్నారు. అన్ని పేపర్లు ఉన్నా కూడా అన్నీ ఉన్నా కూడా 500 తీసుకున్నారు. అరే బండి ఇబ్బంది పెడుతుందని నా బాధలో నేనుంటే వాళ్ళేమో సరే ఏం చేస్తా, సిటీలో వెళ్ళాలా లేకుంటే అవుటర్లో వెళ్ళాలా తెలియదు. ఒకవేళ సిటీలో ఇప్పుడు నో ఎంట్రీ టైం ఓపెన్ అయిపోయి ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ 11 అయిపోయింది. 11 అయిపోయింది కాబట్టి ఎలా సిటీలోన ఎంట్రీ ఉంటుంది.
సో ఏం చేస్తానంటే ఒక అయ్యేటట్టు ఉంటే సిటీలో వెళ్తా, లేకుంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా కార్లు బస్సులు అనేవి ఏదో జెండాలు తగిలించుకొని వెళ్తున్నాయి, చలో హైదరాబాద్ అని ఏదో. ఇప్పుడు అదేమైనా ర్యాలీ గీలీ అయ్యి ఉన్నది లేని అసలే ట్రాఫిక్ ఉంటుంది ఆడ, ఉన్నది లేని ట్రాఫిక్ అయిపోయిందంటే ఈసారి అది. ఇంకా టైం కూడా కరెక్ట్గా డ్యూటీల టైము, అందరు డ్యూటీలు వెళ్తుంటారు, సో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అందుకే అవుటర్ నుండి వెళ్ళిపోతాను, పర్లేదు. ఒక 20 కిలోమీటర్లు ఎక్స్ట్రా ఉంటుంది దానికి దీనికి, బట్ పర్లేదు వెళ్ళిపోతా. ఎందుకు వెళ్ళి ట్రాఫిక్లో నా ఇరుక్కుంటూ చేసుకుంటూ అయితే పెద్ద తలనొప్పి, ఇదేంటి కాదు కానీ వెళ్ళిపోతాను. ఇంకోటి ఏంటంటే ఎంత తొందరగా వెళ్తే నాకు అంత తొందరగా అన్లోడ్ అయిపోద్ది. తర్వాత ఆటో నగర్ దగ్గరైనా లేకుంటే ఇంకెక్కడైనా బండి అనేది కాస్త చూపించుకుంటాను, ఇది బ్యాటరీ అనేది ఎందుకు తొందరగా డౌన్ అయిపోతుంది ఏంటని. అవుటర్ దిగిపోయా, తుక్కు కూడా అవుటర్. ఇది ఎగ్జిట్ నెంబర్ 14, ఎగ్జిట్ నెంబర్ 11లో పెద్ద అంబర్పేట దగ్గర ఎక్కి ఎగ్జిట్ నెంబర్ 14 దగ్గర దిగా. ఇది లాస్ట్ టైం ఈ రూట్లో వచ్చేటప్పుడు కాస్త భయపడుతూ వచ్చా, ఎందుకంటే అది నో ఎంట్రీ టైము, ఆ టైంలో నేను వచ్చా కాబట్టి కొద్దిగా భయపడుతూ వచ్చాను. బట్ ఇప్పుడు ఎంట్రీ టైం పర్లేదు. టైం వచ్చేసి ఇప్పుడు 12 అయింది, ఎగ్జాక్ట్గా 12:15 అయింది. కరెక్ట్గా ఇక్కడ ఒక అర కిలోమీటర్ ఉంటుంది సింగిల్ రోడ్డు, దానివల్ల ఉన్నది లేని ట్రాఫిక్. ఇక్కడ మధ్యన ఏదో బండ అయిపోయింది.